ప్రభు స్తోత్రం. ఒక వ్యక్తి ఒక పెద్ద ఆఫీసర్ను కలవడానికి బయట వెయిట్ చేస్తున్నాడు. వెయిట్ చేస్తూనే ఉన్నాడు. ఆఫీస్ టైం అయ్యింది. ఆ టయానికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాడు. వెయిట్ చేస్తూనే ఉన్నాడు. ఆ గంట అయింది, రెండు గంటలైంది, మూడు గంటలైంది. ఆ ఆఫీసర్ వచ్చాడు, వెళ్ళిపోయాడు. కానీ ఈ వ్యక్తి ఆఫీసర్ను కలవడానికి అలా వెయిట్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తికి ఏముంటుందండి? సంతోషం ఉంటుందా? నిరుత్సాహం ఉంటుందా? ఉత్సాహం ఉంటుందండి. ఎందుకంటే ఇంకా తెలీదు, ఆఫీసర్ వచ్చాడు వెళ్ళిపోయాడని ఇంకా తెలీదు, ఇంకా వస్తాడు వస్తాడని ఎదురు చూస్తున్నాడు. సడన్లో ఒక వ్యక్తి వచ్చి, నేను మూడు నాలుగు గంటల నుంచి వెయిట్ నేను చూస్తున్నాను నిన్ను, ఎవరి కొరకు వచ్చావో అంటే సార్ని కలవడానికి వచ్చాను. సార్ని ఎప్పుడన్నా చూసావా అంటే, ఎప్పుడో చాలా రోజుల క్రితం చూశాను నేను, అది ప్రాబ్లము, సార్ ఎప్పుడో వచ్చాడు వెళ్ళిపోయాడు కూడా, నువ్వు ఇంకా సార్ను కలవలేదు, ఇంకా సార్ రాలేదని నువ్వు ఎదురు చూస్తున్నావు, సార్ వచ్చి మళ్ళీ పని మీద బయటికి కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఆ వ్యక్తి సంతోషంగా ఉంటాడా, నిరుత్సాహంగా ఉంటాడా? సంతోషంగా ఉంటాడా, దుఃఖంగా ఉంటాడా? కోపంలో ఇరిటేషన్లో ఉంటాడా, పండగ చేసుకుంటాడా అండి? మన క్రైస్తవ జీవితంలో ఇరిటేషన్ కారణం ఇదే. మన క్రైస్తవ జీవితంలో దుఃఖానికి కారణం ఇదే. మన క్రైస్తవ జీవితంలో నిరుత్సాహానికి కారణం ఇదే. ఏంటంటే, నువ్వు సహాయం కొరకు చూస్తున్నావు, ఆయన వచ్చి నిన్ను ముట్టాలని చూస్తున్నావు, కానీ ఆయన ఎలా ఉంటాడో, ఎప్పుడు ముడతాడో, ఎలా ప్రేమిస్తాడో అనేది నీకు అర్థం కాకపోతే నువ్వు వెయిట్ చేస్తూనే ఉంటావు, వెయిట్ చేస్తూనే ఉంటావు, వెయిట్ చేస్తూనే ఉంటావు, వెయిట్ చేస్తూనే ఉంటావు. కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై వచనాన్ని చూద్దాం.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
ఇద్దరు ముగ్గురు గ్యాదర్ అవ్వాలండి. ఇద్దరు ముగ్గురు ఏం చేయాలి? గ్యాదర్ అవ్వాలి. వాళ్ళు గ్యాదర్ అవ్వడానికి రీజన్ ఏమవ్వాలి? ఏసయ్య నామం అవ్వాలి. ఏసయ్య నామం అవ్వాలి. ఇద్దరు ముగ్గురు ఉండాలి. వాళ్ళ ఆ ఇద్దరు ముగ్గురు కలిసి ఉండడానికి కారణము యేసు నామం అయి ఉండాలి, ఏసయ్య ఉండాలి. అప్పుడు ఏసయ్య ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? పనులన్నీ చూసుకొని నాలుగు గంటల తర్వాత వస్తాడు. ఏముంది బైబిల్లో? ఏం రాయబడింది?
ఇరవై వచనం మళ్ళీ ఒకసారి చూద్దామండి.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఇందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
సపోజ్ ఈ ఇంట్లో ముగ్గురు యేసునామంలో గ్యాదర్ అయ్యారు. పక్కన కూడా ఒక ఇల్లు వదిలి ఇంకొక ఇంట్లో ఇద్దరు ముగ్గురు గ్యాదర్ అయ్యారు యేసయ్య నామంలోనే. ఇప్పుడు చెప్పండి, ఈ ఇంట్లో ఎవరుంటారు, ఆ ఇంట్లో ఎవరుంటారు? చెప్పాలి చెప్పాలండి. ఈ ఇంట్లో ఇద్దరు ముగ్గురు యేసునామంలో ఉంటే యేసయ్య ఉంటాడా ఉండడా? అక్కడ ఉంటానని చెప్పాడా లేదా? అంటే చెప్పినవాడు ఉంటాడా ఉండడా? ఆ ఇంకొక ఇంట్లో ఉంటాడు, ఆ పక్కన ఇంకొక ఇల్లు వదిలి ఆ ఇంట్లో ఉంటాడు. ఆయన వరకు ఆయన క్లియర్ అండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఆయన వరకు ఆయన క్లియరే. నీకే సార్ను చూసిన అనుభవం ఉందో లేదో, నీకే సార్ను గుర్తుపట్టే అనుభవం ఉందో లేదో, నీకే ఆ స్పర్శ అనేది నీకు తెలుసో తెలీదో, ఆ ప్రజెన్స్ అనేది నీకు అర్థమవుతుందో లేదో, ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ప్రభావం నీకు అర్థమవుతుందో లేదో, ఆ ఎక్స్పీరియన్స్ అనేది నీకు ఉందో లేదో, ఆ ఎక్స్పీరియన్స్ అనేది కనుక నీకు లేకపోతే ఈ వాక్యం వాక్యంగానే ఉంటుంది, ఆయన ఉండడం నీకు అర్థం కాదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ నేను నేను ఉంటాను వారి మధ్యలో అని ఎవరు చెప్పారు? కరెక్టా కదా? ఆయన వరకు ఆయన ఉంటా ఉంటాడా ఉండడా? ఉంటాడా ఉండడా? ఆయన ఉంటే మనకు తెలియాలా లేదా? ఆయన ఉంటే తెలియాలా లేదా? ఆయన ఉంటే తెలియాలా లేదా? ఎప్పుడైనా ఇది ప్రే రిక్వెస్ట్గా మనము ప్రభా ఎన్నోసార్లు కుటుంబ ప్రార్థన చేసుకున్నాం, ఎన్నోసార్లు విశ్వాసులు మా ఇంటికి వస్తే మహిమా మహిమా యేసుకే అన్నాం. కానీ పాట వరకే ఉంది కానీ, మాట వరకే ఉంది కానీ ఎటువంటి తాకిడి లేదు, ఎటువంటి అనుభవం లేదు, ఎటువంటి స్థితి లేదు. ప్రభా నీ వాక్యము నా జీవితంలో నిజము, సత్యము. నువ్వు ఉన్నావు, నువ్వు వస్తావు, నువ్వు ఉంటావు, నువ్వు మా మధ్యలో సంచరిస్తావు, నువ్వు మమ్మల్ని ముడతావు. కానీ అది నాకు తెలియాలి, అది నేను గ్రహించాలి, అది నేను నేర్చుకోవాలి. మీ పక్క వాళ్ళని అడగండి, యేసుక్రీస్తు నీకు తెలుసా? ఆయన ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా? ఆయన ఎలా ఉంటాడో తెలుసా? ఆయన చేతులు ఎప్పుడన్నా తాకావా? మెత్తగా ఉన్నాయా, గట్టిగా ఉన్నాయా? ఆయనది ఎక్సర్సైజ్ బాడీయా లేకపోతే ఎటువంటి బాడీ?
ఆయన తల వెంట్రుకలు ఎలా ఉంటాయి, ఆయన కళ్ళు ఎలా ఉంటాయి, ఎక్కడో ఎవరో చెప్తే విన్న అనుభవమే కానీ నా అంతకు నేను రుచి చూసిన క్రైస్తత్వం కలిగి ఉన్నానా లేదా? ఇది కనుక లేకపోతే నీ జీవితంలో pending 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 pending, నిరుత్సాహం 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 నిరుత్సాహము, బాధ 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 బాధ, వేదన వేదన వేదన. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను అక్కడ నేను ఉంటానన్నాడు.